అనంతపురం నగరంలో ఈ అధిక వడ్డీ వ్యాపారుల వాళ్ళ యొక్క దుశ్చర్యల వల్ల అన్యాయమైనటువంటి బాధితులకు సహాయం చేసే దిశగా, అదేవిధంగా కొంతమంది ఆత్మహత్య కూడా చేసుకున్నారు ఈ అధిక వడ్డీల కారణంగా. వాళ్ళందరికీ బాసటగా నిలిచేందుకు ఈ సమాజంలో ఈ రుగ్మతలో నుండి బయటికి ప్రజల్ని తీసుకొచ్చేందుకు మేము ప్రజా సంఘాలుగా, కుల సంఘాలుగా మా బాధ్యతగా ఈ అధిక వడ్డీలను నిర్మూలించడం కోసం వ్యతిరేక పోరాట సమితిగా మేము ఏర్పాటు కావడం జరిగింది. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి న్యాయంగా, చట్టపరంగా, ధర్మంగా వాళ్ళకి న్యాయం చేసేదానికి మా కమిటీ ఎల్లవేళలా కృషి చేస్తుందని తెలియజేస్తూ ఉన్నాము. ఈ కమిటీ వివరాలు ఈరోజు అధ్యక్షులుగా సాకే హరి, ఉపాధ్యక్షులుగా సాకే ఆదినారాయణ, డాక్టర్ దాసిగానిపల్లి కులాయప్ప గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా సింగం సదాశివారెడ్డి నేను, కార్యదర్శిగా జయం భాషా గారు, సహాయ కార్యదర్శిగా సుగుమంచి శ్రీనివాసులు గారు, కోశాధికారిగా ఎన్ మనోహర్ రెడ్డి గారు, సభ్యులుగా రహీం రఫీక్ అహ్మద్, అదేవిధంగా పి మహమ్మద్ రఫీక్, బి రామరాజు, రాకెట్ల సూర్యనారాయణ, యేసుపాదం గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ సభ్యులందరం కలిసి భవిష్యత్తులో ఏ విధంగా వాళ్ళకు న్యాయం చేయాలా అనే దాన్ని భవిష్యత్తులో నెక్స్ట్ మీటింగ్లో ప్రకటిస్తాం.